భర్తహరి రాజుండ్యా, భర్తహరి ఆయన పేరు. ఆ రాజు భార్య పేరు పింగళ. పింగళ అయితే ఆ రాజుది రాణి మీద ఇంత ప్రేమ ఉండ్యా, ఇట్లా ఒక గడియ లేకుంటే ఆయనకి చైన్ మాట కూడా అంత ప్రేమ ఉండ్యా. అయితే ఒకనాడు వాళ్ళ ఇంటికి ఇద్దరు సాధులు వచ్చింది. సాధులు సాధులు వచ్చిండ్రు. వాళ్ళు వాళ్ళది మంచిగా సేవ గింత చేసి అది వాళ్ళు మంచిగా ధర్మాత్ములు ఉండే వాళ్ళు ఇద్దరు. అయితే సేవ ఐదారు రోజుల నుండి వాళ్ళది మంచిగా సేవ గింత అయింది, వాళ్ళు సంతోషపడ్డారు. అయితే ఆయన ఒక్కోడు ఏం చేసిండు, ఒక పొంగలే ఒక మాడి పండు ఇచ్చిండు వాళ్ళకు. పుడతాది రాదు మాడి పండు ఇచ్చిండు. రాజాను బట్టి మాడి పండు నువ్వు తిను, ఇది ఏం పని చేస్తుంది లేదా బట్టి నువ్వు ముసలి కానే కావు. ఈ పండు తింటే ఇప్పుడు నీది ఎంత యమున ఉన్నది అంతే ఉంటావు, నువ్వు ముసలి కానే కావు. అయితే ఆ రాజు తీసుకునే పండు వాళ్ళు వెళ్ళిపోయింది సాధులు. ఇక పండు తీసుకున్నాడు, ఇక తెచ్చుకొని ఈడే విచారం ఏం చేశా, అరే నేను తింటే ఏం లాభం అంటే నా ముందాట నా భార్య అందం ఉంటే నాకు అంతే సంబరం. అర్థమవుతుంది నా మాట? నా ముందాట నా భార్య అందం ఉంటే నాకు అంతే సంతోషము, నేను తిన నా భార్య ఇత్త, అది అందం ఉండాల, నాకు అందం ఉండాట అని భార్యకి ఇచ్చింది. ఆ భార్య కనబట్టి పండు తిన అనబట్టి, ఈ పండు తింటే నువ్వు ఇంతే ఉంటావు, ముసలి కానీ కావు. అయితే ఆయన తింటా అనబట్టి ఇక అది ఏముండే ఒక సైతంతో ఉండే, గుర్రాలు మేపుతాడు, గుర్రాలు కడుగుతాడు, గుర్రాలు మేపటోడు, ఆంతోనే అని భార్య ఉండే. అర్థమవుతుందే? అయితే అది ఏం చేసింది, ఏ నేను అందముండి ఏం లాభం అనబట్ట, నా సైతోడు మంచిగా ఉంటే నాకు అంతే ఆనందం అనబట్ట. నా సైతోడు నా కళ్ళ ముందట మంచిగుంటే నాకు అంతే ఆనందము. అది అది కూడా తినలే, అది సైతోడు దా సైతోనికి ఇచ్చేసింది రాని. ఈ పండు తిని అనబట్ట, ఈ పండు తింటే నువ్వు ఎట్లా ఉన్నావు అట్లనే ఉంటావు అనబట్ట, ముసలి కానీ కావు అనబట్ట అనబట్ట. ఇక ఆడేం చేసిన ఆయనకు ఒక భోగంది ఉండే.
ఆడు ఒక భోగం దాంతో దాంతో నుండి ఆడు విచారం చేసిండు, నేను తిని ఏం లాభం అంటే నా భోగాన్ని మంచిగా ఉంటే నాకు అంతే ఆనందం అనబట్ట. అది ఆడుకునే ఆ భోగం దానికి ఇచ్చేసా. ఆ భోగంకి విచారం చేశా, నేనే ఇప్పటిదాకా ఇంతింత పాపం చేసుకొని ఇంకా అందం ఉండి ముసలి కాకుంటే ఎంత పాపం కావాలి అలా చేత. ఇప్పుడే ఇంతగానో పాపం చేసుకుంటా నేను, ఇంకా ఇక యమునము నా నా యమునము నా దగ్గర ఉంటే ఇంకా ఎంత పాపం కావాల, కొండలెత్తు పాపం అయితే ఏ కుదరనవచ్చ. మన రాజు ధర్మాత్ముడు ఉన్నాడవచ్చ, మన రాజు అసుంటోడు ఈ పరిపాలన మంచిగా చేస్తాడవచ్చ, రాజు అసుంటోడు మంచిగా ఉంటారు అని అది రాజు గొడవ ఇచ్చా. మళ్ళా తిరిగి ఆడికి వచ్చా, రాజు దగ్గరికి వచ్చింది. ఆ భోగండి అంటున్నా రాధానవచ్చ, ఈ పండు తినవచ్చ. అని ఏమైతే ఏ నువ్వు ముసలి కానే కావాలవచ్చా. ఇక అది ఆడి పిచ్చ పరిచయం అయిపోయా. ఈ పండు నేను ఇచ్చింది, నేను ఇచ్చిన పండు దీని దగ్గరికి ఎట్లా పోయింది, నీకు ఓళ్ళు ఇచ్చింది చెప్పు, నీకేమన్నా నువ్వు కరా కరా చెప్పు, నీకు ఓళ్ళు ఇచ్చింది చెప్పు, నీకేమన్నా నా ఒట్టు నీ ఒట్టు ఏమన్నా ఇది అనమాట. సైసోడు ఇచ్చింది అనమాట. చెప్పండి, సైసోడు ఇచ్చింది, సైసోని బిలాంపా పో అనమాట. దాన్ని వెళ్ళగొట్టి సైకో సైసోని పిలాంపా. అరే సైసో సైసో అనేది పండు ఓళ్ళు ఇచ్చిండ్రు అనమాట. ఇక ఆడిగా అయింది అనమాట. నా బొనిగయ్యల పోతా అనమాట. నేను దేనికి తినాని స్థితి రాజు దగ్గరికి కూడా పోయించింది అనమాట. ఇక నా బొనిగ పోయేట్లా అయింది అట్లా తర్వాత అని అనుకుంటున్నది. లేదు నువ్వేమన్నా నిన్ను ఏమన్నా నువ్వు ఖరా ఖరా చెప్పు, నీకేమన్నా ఖరా చెప్పు, నీ ఎండికెడుకు దక్కదలేని నా ఒట్టు దేవుని ఒట్టు మన పెద్దల ఒట్టు నీకేమన్నా నువ్వు ఖరా ఖరా చెప్పు అంటే అది చెప్పింది రాని పోనబట్టి. ఇక రాని దగ్గరికి వాయాడు. ఇక అరే నీకు మొన్న నేను ఆనాడు పండించినా అది ఏం చేసినావు? అప్పుడే తినేసిన అనమాట, అప్పుడే తినేసిన అనమాట. ఏ తినలే నీ ఒట్టు దేవుని ఒట్టు అందరి ఒట్టు అందరి ఒట్టు నేను ఆనాడు తినేసిన అనమాట. ఇక ఆడి కీసలు ఇది ఏమో మరి అప్పుడు అదికి చెమటలు పోసి దానికి అప్పుడు ఆ దానికి కూడా ఏమనలే. అప్పుడు అరేలా వైరాగ్యం తయారైంది. ఏ అట ఇంత ప్రేమ చేసినా, ఇంత నా భార్య మీద ఇంత ప్రేమ చేసి కూడా ఇది దగ వెళ్ళింది అనబట్ట ఏం పనిలేదు అనబట్ట, ప్రపంచంలో ఏం పనిలేదు అనబట్ట ఈ రాజ్యము ఆయనకి కొడుకులు లేకుండా ఏం లేవు, రాజ్యం మంత్రి చేతిలో పెట్టించిండు. అటు ఒక దోతి ఒక ముంత పట్టుకొని వెళ్ళిండు. ఈ ప్రపంచంలో ఏం పనిలేదు అనమాట. అందుకే వైరాగ్యం వచ్చింది. ఇక పోయిండు ఒక గంగా పా పారుగా యాభై వంద కోసులు దూరం పోయి వెళ్ళిపోయిండు. ఒక గంగందుకు ఒక గుడిసె కట్టుకున్నాడు. నేను ఇప్పుడు నేను పరమ పరమార్థం చేసుకొని ఏమన్నా సాధిస్తాని అడుగా వైరాగ్యం వచ్చింది ప్రపంచం మీద అనికిగా. అయితే ఆడుగా గంగ అందుకు ఒక గుడిసె కట్టుకున్నాడు. రోజుగా ధ్యానము, భజన, కీర్తన, ధ్యానము, నామస్మరణ చేసుకుంటే చేరాడు. ఇట్లా కాంగా కాంగా ఒక రోజు గంగకు పోల స్నానం చేయాలి. పొద్దుగాల పొద్దుకే పొద్దామట్టు రెండు టైంలు స్నానం చేసి రావాలా, మన భజన పుణ్య చేసుకుంటా చేయాల. అయితే ఒకనాడు ఆయన స్నానం చేసేటప్పుడు ఒక జింక సూడుండే సూడుండే జింక సూడుండేది. ఆ జింకకాయ నదరిపోయింది నది, అది ఈనింది, నది గంగల్ని ఈనింది. హర్యానా బట్టే పాపముగా ఈ పిల్ల చచ్చిపోతారు అనబట్టి ఆడు ఉరుకుతా జింకనేమో పారి వెళ్ళిపోయింది. ఆ జింకని పిల్లని ఈడు పట్టుకున్నాడు. ఈ రాజు బుట్టారి ఆ పిల్లని పట్టుకున్నాడు. దాన్ని సఫాగా చేసిండు, మంచిగా దాన్ని ఆశ్రమంలో తెచ్చుకొని ఉంచుకున్నాడు. ఆశ్రమంలో తెచ్చుకొని జింక అంటే అందము, అందరికీ ఆనందం, అందమే కానొస్తాయి కదా. అయితే జింకని ఆడే తెచ్చుకొని ఉంచుకున్నాడు, మంచిగా జింకతో ఆడుతున్నాడు. అది కూడా దానికి ఒకటి గంటి కట్టిండు. నేను నన్ను ధ్యానంకు కూర్చున్నప్పుడు మరి అది ఆవాజు వినరాలా, ఏదైనా దూరం పోతే ఇంత మరి చూసుకొని రాలా అన్న మాటకు ఒక గంటి కూడా కట్టింది. అయితే అది ఇట్లా కాంగా కాంగా ఆయన చచ్చిపోయింది. మృతరాజు చచ్చిపోయింది. చచ్చిపోతే ఆ రాజు జింక కడుపున పుట్టిండట.
ఎందుకు జింక మీద మోహం పెట్టుకున్నారు? ఆయన జింక వచ్చిన కాడికెళ్ళి ధ్యానము భజన అంతా తుట్టయిపోయింది. ఆ జింక మీద ప్రేమ అయిపోయింది, మోహం పడిపోయింది. అందుకు ఆయన చచ్చిపోయిన తర్వాత జింక జన్మం ఎత్తిండని ఇట్లా అంటున్నాడు. మరి నేనంట చచ్చిపోయినప్పుడు అని ప్రాణము అని జీవాత్మ జింక కడుపున పోయింది, ఓడు చూసిండు. కవేచి రాసినోడు రాసిండు అట్లా, మరి రాసినోడు చూసిండా? లేదా ఆయన పానం పో పది మంది అలా నిలబడి ఉండంగా, పది మంది నిలబడి ఉండంగా అని పానం పోంగా ఇల్లు చూసిండు ఆ పది మంది. మరి ఆయన చెప్పిండా మరి నేను జింక కడుపున పోయినా అని? ఇవన్నీ పళ్ళు అటువంటి మస్తు కథలు ఉన్నాయి భయ్. ఇవన్నీ ఇవిటినే కథని నమ్ముతున్నారు లోకులందరూ.